హనుమ రెండవసారి సంజీవన పర్వతం కోసం వెళ్ళినప్పుడు రావణుడు కాలనేమి అనే రాక్షసుని హనుమకు అడ్డుగా పెట్టారు. కాలనేమి హిమాలయాల్లోని ద్రోణ పర్వతం పక్కన రాముని విగ్రహాన్ని పెట్టుకొని రామరామ అంటుంటే అక్కడికొచ్చిన హనుమ కాలనేమిని చూసి ఎవరు నీవు అంటే, ఏం హనుమ, నీవు సంజీవని పర్వతం కోసం వచ్చావు, ఇప్పుడు అది నీకు కనపడదు, పక్కన శేషనాగ సరస్సు ఉంది, అందులో స్నానం చేసిరా, రామనామాన్ని నీకు ఉపదేశిస్తా, అప్పుడు కనిపిస్తుంది అంటే హనుమ స్నానానికి సరస్సులోకి దిగారు. హనుమ స్నానం చేస్తుంటే ఒక మొసలి హనుమ కాలిని గట్టిగా పట్టుకుంది. దీన్ని విడిపించుకొని ఒడ్డు మీద పడేశారు. ఆ మొసలి ఒక స్త్రీగా మారింది. నన్ను శాప విమోచనం చేసిన హనుమ, నా పేరు సునంద, ఒకరోజు దుర్వాస మహర్షి నన్ను శపించారు మొసలిగా మారమని. హనుమ వల్ల శాప విమోచనం అవుతుంది అని చెప్పారు. నీకు ఒక ఉపకారం చేయాలి హనుమ, అక్కడ ఉండి రామనామం చేస్తున్నవాడు కాలనేమి అనే రాక్షసుడు మోసగాడు. బ్రహ్మదేవుడు వాడి ముందు ఎవరైతే సాష్టాంగం చేస్తారో అతన్ని సంహరించే శక్తి ఇచ్చారు అని చెప్పి సునంద వెళ్ళిపోయింది. హనుమ స్నానం చేసి కాలనేమి దగ్గరకు వెళ్ళారు. రా హనుమ సాష్టాంగం చేయి అంటే, మేము వానరులం, ఎలా చేయాలో తెలియదు, నీవు చూపించు అంటే కాలనేమి సాష్టాంగపడ్డాడు. హనుమ ఒక కత్తితో ఆ కాలనేమి శిరస్సును నరికేశారు. రామనామాన్ని స్మరిస్తూ హనుమ సంజీవన పర్వతాన్ని తీసుకుని లంకకు వెళ్ళారు. ఇది రామాయణంలో ఉండదు, వేదవ్యాసుని తండ్రి వ్రాసిన పరాశర సంహితలో ఉంటుంది.